నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో epf ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయం అయితే నేను చెప్పబోతున్నాను అండి. ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం సంబంధించిన వడ్డీ గురించి ఒక చిన్న అప్డేట్ అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం అడిగిందా సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మీరు అస్సలు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఎట్లాంటి క్వరీ ఉన్నా కానివ్వండి, epf సంబంధించిన ఎట్లాంటి సమస్య ఉన్నా సర్వీస్ కావాలంటే పూర్తిగా పెయిడ్ సర్వీసులు మన దగ్గర ఉన్నాయి. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఇవిడ కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ద్వారా మాత్రమే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం సంబంధించిన వడ్డీ అనేది సో ఎప్పుడు పడుతుంది, చాలామంది వెయిట్ చేస్తున్నారండి. సో చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, ఎప్పుడు పడుతుందన్నా, ఎప్పుడు పడుతుంది సార్ ఇట్లా అడుగుతూ ఉన్నారన్నమాట. అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి, ఓకేనా. epfo ట్విట్టర్ వేదికగా ఒక విషయాన్ని అయితే వెల్లడించిందనమాట, ఓకేనా. ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం సంవత్సరం వడ్డీ అండి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్గా ట్రిగర్ చేశారు. మీ అందరూ తెలిసే ఉంటుంది, ఓకేనా. ఇది మన ఆర్థిక మంత్రిత్వ శాఖ దగ్గర కూడా ఆమోదం పొందిందనమాట, ఓకేనా. అయితే మన అకౌంట్లోకి వెయ్యాలి, బట్ ఇంకా ఆలస్యం అయితే అయింది. అయితే దీని గురించి ఒక ఒక చిన్న అప్డేట్ అనమాట, మీరు చూడొచ్చు. ఇప్పుడు సెటిల్ చేస్తున్న క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో, ఓకేనండి, ఇప్పుడు ఫైనల్ సెటిల్మెంట్ చేస్తున్న క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో, సో ఎవరైతే చేస్తున్నారో సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి రావాల్సిన బకాయి ఏదైతే ఉందో సో అది eight point two five percent వడ్డీ ఫిక్స్ చేసి వాళ్ళకైతే అమౌంట్ సెటిల్ చేస్తున్నామని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఇది మే ఇరవై నాలుగు నుంచే ఈ ప్రక్రియ స్టార్ట్ అయిందని చెప్పేసి కూడా epfo చెప్తుంది, ఓకేనా. ఇప్పుడు కనుక మీరు క్లెయిమ్ చేస్తే అంటే పాత వడ్డీ కాకుండా సో కొత్త వడ్డీతో మీకు అమౌంట్ అనేది సెటిల్ అవుతుంది అనమాట. మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేస్తే నైన్టీన్ టెన్ సి మీరు అప్లై చేస్తే కనుక మీకు నైన్టీన్లో ఈ యొక్క eight point two five percent వడ్డీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మీరు రావాల్సిన బకాయి అనేది ఇక్కడ చెల్లిస్తున్నారని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేస్తుంది అనమాట epfo, మీరు చూడొచ్చు, ఓకేనా. సో చూశారు కదా. అయితే మనకిప్పుడు యాక్టివ్ మెంబర్స్ చాలామంది ఉంటారు, అంటే సర్వీస్ కొనసాగిస్తున్న వాళ్ళు, సర్వీస్లో ఉంటున్న వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకు కూడా వడ్డీ అయితే పడాలి. సో ఇక్కడ ఉన్న ప్రశ్న ఏంటంటే అసలు వీళ్ళకి ఎప్పుడు వడ్డీ పడుతుంది అనేది ప్రశ్న. బట్ ఇంకా దీని గురించి ఎట్లాంటి క్లారిటీ అయితే లేదు. బట్ ఏంటంటే సో వీలైతే మే నుంచే మేము అట్లా సెటిల్ చేసిన క్లెయిమ్స్ ఏవైతే ఫైనల్ సెటిల్మెంట్ చేసిన క్లెయిమ్స్ ఉన్నాయో వాళ్ళకైతే eight point two five percent వడ్డీతోనే ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తోనే మేము వాళ్ళకి సెటిల్ చేస్తామని చెప్పేసి అన్నారు. అయితే మనకి ఏ నిమిషాన్నైనా పడే అవకాశం అయితే ఉంది, ఓకేనా. సో యాక్టివ్ మెంబర్స్కి ఏ నిమిషానైనా ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం సంవత్సరం వడ్డీ eight point two five percent వడ్డీ అనేది ఏ క్షణానైనా పడే అవకాశం అయితే ఉంది. సో మీరైతే వెయిట్ చేయండి, ఓకేనా. సో ఇక్కడ చూడొచ్చు, ఓకే, మనకి నెక్స్ట్ మంత్లో పడే అవకాశం ఉండొచ్చు. సో చూద్దాం, ఎట్లాంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియపరుస్తాను, ఓకే. ఇప్పుడైతే మీరు క్లెయిమ్స్ చేసుకోవచ్చు. నైన్టీన్ టెన్ సి ద్వారా మీకు ఈ ఈ యొక్క eight point two five percent rate of ఇంట్రెస్ట్తోనే మీకైతే సెటిల్ అవుతుంది. దీని మీద చాలామందికి డౌట్ అయితే ఉండొచ్చు. చూశారు కదండి, మీ డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నాను, ఓకేనా. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ నచ్చితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ Thank you thank for watching and Jai Hind.